ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈ నెల 26/4/2025 సంవత్సరము బహుళ త్రయోదశి శనివారం వచ్చింది కనుక దీన్ని శని త్రయోదశి అంటారు. సాధారణంగా బహుళ పక్షంలో వచ్చేటటువంటి శనివారంతో కూడుకున్న త్రయోదశినే శని త్రయోదశి అంటారు. శుక్లపక్షంలో ఉండేదాన్ని కాదు అని పెద్దలు అంటారు, జ్యోతిష్య పండితులు. నేను విన్నది మీకు చెప్తున్నా. ఇక్కడ ఈ శని త్రయోదశి 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు ఉదయము 5:49 సూర్యోదయం అవుతుంది. సూర్యోదయంతోనే మనకు వారము ప్రారంభమవుతుంది. 8:27 వరకు మాత్రమే మనకు త్రయోదశి ఉన్నది. కనుక ఈ మధ్య కాలంలోనే శనికి సంబంధించినటువంటిది ఆ యొక్క అనుగ్రహం కోసంగా సాధన చేసుకోవాలి. ఎవరంటే ముఖ్యంగా ఎవరు చేసుకోవాలంటే మేషరాశికి ఏనాటి శని ప్రారంభమైందని మనకు ఉగాది నాడు అందరూ విన్నారు. అలాగే మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుందని, కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. ఇక సింహరాశి వారికి అర్ధాష్టమ శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, ఈ శని యొక్క ప్రకోపం ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. మరి ఇక్కడ మీకు నేను పెద్ద పెద్ద సాధనలు పూర్వం చెప్పున్నాను, మీరు ఆ వీడియో చూడొచ్చు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నివారణ అని ఒక వీడియో చేసున్నాను నేను. ఇక్కడ నేను స్వల్పంతో మీరు బయటపడేటటువంటి స్వల్పానుష్ఠానం, మీరేమి ఇక్కడ లక్షలు ఖర్చు పెట్టలేదు, అభిషేకాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ స్వల్పానుష్ఠానంతో మీ యొక్క భయాలు తొలగుతాయి. స్వల్పమభ్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్తని కృష్ణ పరమాత్మ చెప్తాడు గీతాచార్యుడు. స్వల్ప అనుష్ఠానం చెయ్యి, భయాల నుండి నువ్వు ఆనందంగా బయటపడవచ్చు. ఇక్కడ ఆ రోజు అంటే సూర్యోదయం అయిన వెంటనే అంటే 5:50కి మీరు ఏం చేయాలంటే ఆ పూర్వమే బట్ట కట్టుకుని స్నానం చేసి మీ యొక్క పరిసర ప్రాంతాల దేవాలయము అనగానే అశ్వత్థ వృక్షం లేనటువంటి దేవాలయం ఉండదు. పూర్వం దేవాలయాలన్నీ కూడా అశ్వత్థ వృక్షం ఉంటుంది.
లేదు మీ పక్కన ఎక్కడైనా సరే ఈ అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, రావి చెట్టుకి ఇక్కడ పోయి రాసుకోండి. కోణస్థ పింగళో బభ్రుహు కృష్ణో రౌద్రాంతకో యమహం శౌరి శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః. అర్థమైందే? రాసుకున్నారా? ఈ మంత్రాన్ని మీరు మనసులో చదువుకుంటూ అశ్వత్థ వృక్షానికి 7 ప్రదక్షిణాలు చెయ్యాలి. చాలు, చేయలేరా? చేస్తారు కదా. ఇలా చేసినటువంటి వారికి శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది, మిమ్మల్ని బాధించడు, దుఃఖింపజేయడు. ఇది ఒక ప్రయోగం. ఇది ప్రయోగం కాదు, చేసే తీరాలి మీరు. ఏనాటి శనితో, అర్ధాష్టమ శనితో, అష్టమ శనితో బాధలు పడేటటువంటి వారు, లేదండి మాకు శనిగ్రహ అనుగ్రహం కావాలి అనేటటువంటి వారు కూడా తిరగచ్చు. ఇది ఒక సాధన. ఇక శని ప్రకోపంతో ఎక్కువగా బాధలు పడుతుంటారు, అనారోగ్యంతో మంచాన పడిపోయి ఉంటారు, ఎన్ని మాత్రలు వేసినా పనిచేయదు, ఏ మందులు పనిచేయటం లేదు, దుఃఖితులై ఉంటారు. అలాంటి వారికి ఇక్కడ ఒక నివారణ చెప్తున్నాడు. మీరేం చేస్తారంటే ఒక గ్లాసు బియ్యము, ఒక అర్ధ గ్లాసు నల్ల నువ్వులు రెండు కలిపి వండండి. ఆ అన్నాన్ని తీసుకొని ఇక్కడ ఏం చేస్తారంటే రోగికి, ఇది ఎప్పుడు చేయాలి? శనివారం సాయంత్రం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చక్కగా ఆ అన్నాన్ని తీసుకొని రోగికి 3 సార్లు సవ్యము, ప్రతిసవ్యము, అపసవ్యము, అంటే 3 సార్లు ఇలాగా, 3 సార్లు ఇలాగా దిగదూడచ్చు. ఆ దిగదూడిచ్చే మంత్రం చెప్తాను, రాసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గే దుర్గే రక్షిణి రక్షిణి స్వాహ. ఈ మంత్రాన్ని 3 సార్లు ఇలా చదువుతూ దిష్టి తీయండి, ఈ పక్కకి అలా తీయండి. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, స్వామి స్వాహ అన్నప్పుడు యజ్ఞంలో కదండి ఆహుతులు వేసేటప్పుడని. ఇది చాలామంది నాకు ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు. స్వాహ అనేటటువంటిది ఇది ఆవాహనకి సంబంధించినటువంటిది. వేదమంత్రాలన్నీ కూడా మీరు వేదామ్నాయంగా చూసినట్లయితే ప్రతి మంత్రానికి స్వాహ అనే కారమే వస్తుంది. స్వాహ అంటే ఆవాహనం.
వచ్చి రక్షించు, మమ్మల్ని ఆదుకో అనే అర్థం వస్తుంది. అంతేగాని ఇక్కడ యజ్ఞంలో ఉపయోగించేటప్పుడు మాత్రమే చేయాలి అనేటటువంటిదేమీ లేదు. మంత్రం ఎలా ఉంటుందో దాన్ని అలాగే మనం ఉచ్చరించాలి. నువ్వు నేను మార్చేటటువంటివి కాదది. అర్థమైందే? ఈ మంత్రాన్ని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఓం హ్రీం దుమ్ దుర్గే దుర్గే రక్షిణీ రక్షిణీ స్వాహ. ఇలా మంత్రం చెప్తూ ఆ యొక్క అన్నాన్ని, నువ్వులు అలాగే బియ్యం వేసి వండిన అన్నాన్ని దిగదుడిచినావు. ఏం చేయాలి దాన్ని? ఆ రోగి మంచం కింద పెట్టండి. మంచం కింద పెట్టిన తర్వాత తెల్లవారిన తర్వాత ఆ యొక్క అన్నాన్ని ఏదైనా ఒక ఆవుకు తినిపించేయండి. శనిగ్రహ శాంతి. ఇలా మీరు ప్రతి శనివారం చేస్తున్నారనుకో, ఒక 7 శనివారాలు 8 శనివారాలు వాడిలో మార్పు కనిపిస్తుంది, శనిగ్రహ పీడ తొలుగుతుంది. అర్థమైందా? ఇక ఏల్నాటి శని ప్రభావం బీభత్సంగా ఉంది. ఎలాంటిదంటే ఏ పట్టుకున్నా కాలిపోతుంది. స్వామి అనుగ్రహం ఆగ్రహం ఎక్కువగా ఉంది. ఏం చెయ్యాలి అర్థం కావటం లేదు. ఎవరినెవరిని అడిగినా వారు ఈ దానాలు చెయ్యి ఆ దానం చేయి అని మిమ్మల్ని బెంబేలు బెత్తిస్తూ ఉంటారు. లేదు నవగ్రహ ప్రదక్షిణలు చేయండి, ఇలాంటివన్నీ చేసే ఓపిక కొంతమందికి ఉంటుంది, చెయ్యలేని పరిస్థితిలో కొంతమంది ఇలా బాధలు పడుతుంటారు. వారందరికీ కూడా ఒక దివ్యమైనటువంటిది ఇక్కడ మనకు శాస్త్రంలో ఏం చెప్తుందంటే, ఉదయము 11 సార్లు, సాయంత్రం అంటే రాత్రిపూట 11 సార్లు, 48 రోజులు ఎవడైతే శ్రద్ధాభక్తులతో శనిగ్రహ అనుగ్రహం కోరేటటువంటి వారు శని బాధల నివృత్తికై కాళీ కవచం అని ఒకటి ఉంటుంది. ఈ కాళీ కవచ పారాయణం చేసినారనుకోండి, మీ యొక్క బాధలు, ఏలినాటి శని బాధలు, అలాగే అర్ధాష్టమ శని బాధలు, అష్టమ శని బాధలు నివృత్తి అవుతాయి. ఏం చేస్తాలే స్వామి రాని అనుభవిస్తాం అనే మనోధైర్యం ఉందే వాడికి ఏ అనుష్ఠానం అవసరం లేదు, ఏ అనుష్ఠానం అవసరం లేదు. మనోధైర్యం ఉండాలి. నేను చేసుకున్న కర్మలే కదండి, నేను అనుభవిస్తున్నాను రాని. మాత్రాస్పర్శంతు కౌంతేయ శీతోష్ట సుఖదుఖాద ఆగమో పాయనో అనిత్యహత్తాం తితిక్షస్వ భారత్ అని గీతాచార్యుల వారు చెప్తారు.
సుఖము దుఃఖము ఎన్ని శీతోష్ణములని వచ్చిపోయేటటువంటివే. ఎండలు ఎదిరిపోతున్నాయి ఇప్పుడు, మొన్నటిదాకా చలి, ఏది పర్మనెంట్గా ఉండదు. అనగా తితిక్షస్వ, వాటిని సహించేమనుకో ఏదీ ఉండదు. అందరూ అంత నిర్భరంగా ఉండలేరు కదండి, ఏదో ఒక బాధలు ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి ఈ సాధనలు ఒకటి కాళీ కవచ పారాయణం, లేదు ప్రతి శనివారము ఈ యొక్క అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ. ఏం పెద్ద ఖర్చు అవుతుందా? కాదు. కానీ అశ్వత్థ వృక్ష ప్రదర్శన చేసినటువంటి వారికి నీకు శనిగ్రహ అనుగ్రహం కోసంగా నీకు సలహా ఇచ్చినారు కదండి నాబోటి వారు. ఏం చేయాలి నువ్వు? కృతజ్ఞతాపూర్వకంగా స్వామి నీ వల్ల మాకు ఈ విషయం తెలిసింది, మేము శనిగ్రహ ప్రదక్షిణ చేసుకున్నాము, అశ్వత్థనారాయణ వృక్ష ప్రదక్షిణ చేసినాము, ఇదిగో మాకు తోచింది నీకు మేము దక్షిణ రూపంలో ఇస్తున్నాము అని ఇచ్చినామనుకోండి, మీ జన్మధన్యం. ఏదో డబ్బులు ఆశించినదేదో చెప్తున్నానని మాత్రం అనుకోకుండా సుమా, మీరు బాగుంటే చాలు. శక్తి ఉన్న వాళ్ళు ఇస్తారు, లేనివాడికి ఉన్నవాడికి అందరికీ మా యొక్క శుభాశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి. కనుక ఈ యొక్క శని త్రయోదశిని ఇలా మీరు వినియోగం చేసుకుని, ఏదో వెళ్తారు ఆ రోజు త్వర త్వరగా వెళ్తారు, ఏదో నువ్వులు నూనె తీసుకొని శనిగ్రహం మీద పోసేసి ఏదో ప్రదక్షిణ చేసుకొని ఓ ఎర్ర వస్త్రం లేకపోతే ఎర్ర పుష్పం పెట్టి, లేకపోతే నీలి వర్ణమో నీలి పుష్పం ఏదో పెట్టి నమస్కారం చేసుకొని అదరబదర ఇంటికి వచ్చేస్తారు. మళ్ళీ అక్కడ 1,90,000 మంది ప్రశ్నల వాటికి, స్వామి నవగ్రహ ప్రదక్షిణ చేసినాక కాళ్ళు కడుక్కోవచ్చా, కాళ్ళు కడగవచ్చా, లేకపోతే వేరే గృహానికి ఇవన్నీ కూడా వచ్చి చేరుతాయి మీకు అందరికి. చేసేది గోరంతా, సంశయాలు కొండంత కదా. దీంతోనే వ్యవహారం జరిగిపోతూ ఉంటుంది. మీలాంటి వాళ్ళు అలాంటి వారందరూ కూడా శనికి వారికి తైలాభిషేకం చేస్తాను కనుక ఆ నూనె అక్కడెక్కడ పడి ఉంటుంది. అది మీరు పోతూ పోతున్నప్పుడు ఆ నూనె కాలు కంటుకుని ఎక్కడ జారిపోతే అయ్యో దేవాలయానికి వెళ్ళి లేదా దేవాలయానికి వెళ్ళి అక్కడ పడి ఏదో కాలు చెయ్యి ఇరగొట్టుకున్నారనేటటువంటి అపకీర్తి దేవాలయానికి ఉంటుందని ఆ కాళ్ళు కడుక్కుంటే మంచిదమ్మా అని చెప్పారే తప్ప ఇది నిశ్చితమని ఎక్కడా లేదు నాయన. ఆ సంశయాలు తీసేయండి మైండ్లో నుండి. ఇది మీరు చేసే శనిత్రయోదశి రోజు చేసే అనుష్ఠానం. కనుక ఈ చెప్పిన ప్రదక్షిణ చేసి ఇక శనికి సంబంధించినటువంటి అనుష్ఠానాలు నేను చెప్పే కదా, పూర్వం ఆ వీడియో ఉంది, దాన్ని ఒకసారి మీరు పరిశీలించి చూడండి, మీకు అర్థమవుతుంది. కనుక ఈ కాళీ కవచం కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేయండి, మీకు అందిస్తాను. చక్కగా శనిత్రయోదశి నాడు అనుష్ఠానం చేసి శనిగ్రహ అనుగ్రహంకి పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.